చిన్ని మంచి నీతి కథ. జటిలుడు. జటిలుడును బాలుడు బడికి పోవునప్పుడు ఒంటరిగా ఒక చిన్న అడవి మార్గము పోవలసి వచ్చేది. ఆ అడవి దాటి బడికి పోవుటకు ఎప్పుడూ భయపడుచూ ఉండెడివాడు. అందువలన ఆ బాలుడు తనకు భయముగా ఉన్నదని తల్లికి చెప్పెను. అందులకు ఆ బాలుని తల్లి, నాయనా, భయమెందులకు? నీకు భీతి కలిగినప్పుడు కృష్ణుని పిలువుము అని చెప్పెను. అందులకు ఆ బాలుడు, కృష్ణుడెవరమ్మా అని ప్రశ్నించగా, కృష్ణుడు నీ అన్న అని తల్లి చెప్పినది. అటు తరువాత జటిలునకు భయము కలిగినప్పుడు అన్నా కృష్ణ అరిచినాడు. ఎవరునూ రాకపోవుటచే ఇంకనూ గట్టిగా, ఓ అన్నా కృష్ణ, నీవెక్కడ ఉన్నావు? నాకు భయము వేయుచున్నది, నన్ను వచ్చి కాపాడుము అని అరిచెను. అంత నిష్కపటముగా మొరపెట్టుచున్న బాలుని మొరాలకింపకుండా, అతనిని రక్షింపకుండా భగవంతుడు ఊరుకుండగలడా? అందువలన కృష్ణుడు ఒక చిన్న బాలుని రూపమున వచ్చి, తమ్ముడా, వచ్చితిని, నీకు నేను ఉండగా భయమెందుకు? నాతో రమ్ము, నేనే బడికి తీసుకొని పోయేదను అనెను. అటుల ఆ బాలుని బడి దగ్గర విడిచి, నీవు నన్ను పిలిచినప్పుడెల్లా నేనే వచ్చెదను, భయపడకుము అని కృష్ణుడు అభయమిచ్చెను. తీవ్రమైన పరితాపము ఒకటియే భగవంతుని దర్శనమునకు నిశ్చయమైన మార్గము. పసివాని నమ్మికను బోలు నమ్మిక ఉండవలెను. నిజమైన నమ్మిక యొక్కయు భగవంతుని పరితాపము యొక్కయు మహిమ ఇట్టిదే. నమస్తే అండి, ధన్యవాదములు.